ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మనసులో ఉన్న ఏ కోరిక కూడా నెరవేరడం లేదు, పనులు అవడం లేదు, మాకు తేలికైన పదం చెప్పండి, అలాగే నెంబర్ చెప్పండి చాలామంది అడగడం జరిగింది. మనం రోజు ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు మీరు ఒక అద్భుతమైన పదాన్ని, ఒక నెంబర్ని తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరడానికి ఒక స్విచ్ వర్డ్ని, అలాగే ఒక ఏంజిల్ నెంబర్ని ఈరోజు మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. నెలసరి సమయంలో కూడా ఆడవారు చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది ఎవరు చేస్తే అద్భుతంగా ఉంటుంది అంటే అందరూ చేయవచ్చు. అలాగే చదువుకునే పిల్లలు, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు, మానసికంగా భయంగా ఉంటుంది, ఏ చేయాలన్నా మనకి అవడం లేదు అనే భావంతో ఉన్నవారు ఎవరైనా దీన్ని చేయవచ్చు. ఏ కోరికైనా నెరవేరడానికి దిశానిర్దేశం చేస్తుంది. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ముందుగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏది చేసినా పరిపూర్ణ నమ్మకం, విశ్వాసంతో చేయాలి. నమ్మకం, విశ్వాసం లేని వారు పొరపాటు ప్రయత్నం చేయమాకండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మాకు ఆ సమస్య ఈ సమస్య అని అడుగుతూ ఉన్నారు. ఎన్నో వందలు సమస్యలు మీద ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. నేను చాలామంది అంటున్నారు, గురువు గారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు. మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కొక్కసారి యూట్యూబ్ అల్గారిథం వల్ల కూడా రాకపోవచ్చు. ఎక్కువ పోస్టులు ఉన్నా కానీ రాకపోవచ్చు. కొంతమందికి వస్తూ ఉంటాయి, కొంతమందికి రాకపోవచ్చు. మీరు అలాంటప్పుడు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో కనిపిస్తుంది. అలాగే ఇది ఎవరు చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ చేయవచ్చని చెప్పాను. నమ్మకంతో చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ఇది కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఆ సమయం కుదరటం లేదు, పదార్థం దొరకడం లేదు, ఇలా ఉన్నా మీరు చేయవద్దు. ముందుగా మనం స్విచ్ వర్డ్ గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త వీడియో అంటే మనకి రాబోయే రోజుల్లో ఇంకొక 2 ఛానల్ కూడా లింక్స్ని కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. దాంట్లో మీరు ఆ వీడియోస్ని చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మీరు మీ అందరి కోరిక మీద మాత్రమే చేయడం జరిగింది. అంతకుముందు ఒకటే ఛానల్ ఉండేది. మనం ఎందుకంటే టెక్నికల్ ఎర్రర్స్ వల్ల ఒక్కొక్కసారి ఛానల్స్కి ఇబ్బంది రావడానికి అవకాశం ఉంది కాబట్టి కొత్త ఛానల్ని మనం పెట్టడం జరిగింది. ముందుగా మనం ఈరోజు ఈ పదం గురించి తెలుసుకుందాం. ఈ పదాన్ని మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఈ పదాన్ని మీ మనసులో 21 సార్లు తలుచుకోవాలి.
తర్వాత మళ్ళీ రాత్రి పడుకునే ముందు 21 సార్లు తలుచుకోండి. మీ మనసులో ఉన్న కోరిక తీరే వరకు ఇది చేస్తూ ఉండాలి. ఒక లిమిటేషన్ లేదు, కోరిక తీరే వరకు ఉదయం సాయంత్రం చేస్తూ ఉండాలి. ఈ పదం వచ్చేసి చార్మ్, చార్మ్, CHARM, charm. ఈ పదాన్ని మీరు తలుచుకుంటూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం దీనికి ఏ పేపర్ వాడాలి ఎలా అంటే, మనం తలుచుకోవడానికి దేని మీదైనా మామూలుగా రాసుకుని తలుచుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్తానో ఆ నెంబర్ని వైట్ పేపర్ మీద కానీ రూల్ పేపర్ మీద రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంటే గీతలు ఉండే పేపర్ని రూల్ పేపర్ అంటాం, దాని మీద చేసుకోవచ్చు. మీ మనసులో కోరికని ముందు దాని మీద కోరిక ఉందనుకోండి, కోరిక రాయండి ఇలా సంథింగ్ రూల్ పేపర్ మీద అయినా సరే. కోరిక రాసిన తర్వాత ఏదైనా ఒక కోరిక, అంటే ఇందులో మీరు కోరిక అనగానే 10 కోరికలు కాదు, ఏదో ఒక కోరిక రాసుకోండి పేపర్ మీద. రాసిన తర్వాత కోరిక కింద 1176 ఈ నెంబర్ని రాయండి. తర్వాత ఈ పేపర్ని మీరు ఏం చేస్తారంటే మడత పెట్టి ఏదైనా బాక్స్లో కానీ, అండ్ మీకు వీలైతే కనుక సిల్వర్ బాక్స్ కానీ, లేదంటే కాపర్ బాక్స్ కానీ, స్టీల్ బాక్స్ అయినా, ప్లాస్టిక్ బాక్స్ అయినా ఏదైనా సరే ఆ బాక్స్లో పెట్టుకోండి. చిన్నదైనా బాక్స్లో పెట్టుకోండి. పెట్టుకొని మీ ఇంట్లో నార్త్ అంటే మీకు ఉత్తరం, అలాగే పడమర కారణం అంటే వాయువు అంటాం కదా, ఆ కార్నర్లో పెట్టండి. అంటే కరెక్ట్గా కార్నర్ ఇదిగోండి చూపిస్తాను నేను. ఇది అనుకోండి, ఇది ఉత్తరం కార్నర్ అనుకోండి, దీన్ని వాయువు అంటాం. ఈ కార్నర్లో మీకు ఏదైనా రూమ్ ఉన్నా అక్కడ కార్నర్లో పెట్టండి. పెట్టి అది కూడా నార్త్ వెస్ట్ అంటాం దాన్ని. పెట్టి, లేదా అలమర ఉన్నా కానీ, లేకపోతే మామూలుగా ఉన్న కిటికీ ఉన్నా ఏదైనా ఉన్నా ఆ రూమ్లో పెట్టండి. కబోర్డ్లో అయినా కిటికీలో పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏదైతే మీ కోరిక, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి, అంటే మీ మనసులో ఉన్న కోరిక తీరే వరకు ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద కూడా ప్రతిరోజు రాసుకోవాలి. ఇలా పేపర్ మీద రాసి కార్నర్లో పెట్టాలి. తర్వాత ఈ నెంబర్ని ప్రతిరోజు మీ కోరిక తీరే వరకు, మీ మనసులో ఉన్న కోరిక ఆ ఒక్క కోరిక తీరే వరకు ఎడమ చేతి మీద ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇలాంటి గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవాలి. గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. మీ మనసులో ఉన్న కోరిక తీరిన తర్వాత మీరు డబ్బాలో పెట్టిన కాగితాన్ని ఏదైనా మట్టిలో పెట్టేయండి. అంటే గొయ్యి తీసి మట్టిలో పాతి పెట్టండి, లేదా మీకు అవకాశం ఉంటే పారే నీళ్ళల్లో వదిలేయండి. ఇది మీకు ఏంటంటే మీ మనోసంకల్పాన్ని, మీ మనసులో ఉన్న కోరికని బలం చేకూరుతుంది. ఖచ్చితంగా అది ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. ఏ కోరికైనా సరే అది గుర్తుంచుకోండి. తీరే వరకు మాత్రం అలా పెట్టుకోండి. చిన్న బాక్స్లో పెట్టుకుని పెట్టుకోండి. మాకు బాక్స్ అంటే ఇలాంటి బాక్సులు ఉంటాయి, చూపిస్తాను. చిన్నది ఇలాంటిదైనా పర్వాలేదు, డబ్బా అయినా పర్వాలేదు, లేదంటే ఇలాంటి బాక్స్ అయినా చిన్న బాక్స్లో పెట్టుకోండి. ఇంట్లో ఉన్నవారు అందరూ చేయవచ్చు. మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. ఈ పదాలకి, ఈ నెంబర్కి అద్భుతమైన శక్తి ఉంటుంది. ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.